అధ్యక్ష, 2-3 విషయాలు, మొత్తం దాదాపు 15 నిమిషాలు మీరే క్లోజ్ చేశారు
సార్. ఎందుకు సార్ మళ్ళీ వాళ్ళకి సమాధానం చెప్తారు? మీరు మాట్లాడండి. ఆయన మాట్లాడుతున్నారు, ఆయన గురించి మాట్లాడతారు మళ్ళీ.
సార్. అధ్యక్ష, 2-3 విషయాలు, ఎందుకంటే ప్రభుత్వం అనేది నిరంతర ప్రక్రియ అధ్యక్ష.
Please please please.
ప్రభుత్వాలు ఉంటాయి, మారిపోతుంటాయి, కొత్తవి వస్తుంటాయి, అది నిరంతర ప్రక్రియ. ఆ పర్టిక్యులర్ పీరియడ్లో మాట్లాడకూడదని మీరంటే ఎందుకంత భుజాలు తవ్వుకోకూడదు అధ్యక్ష? ఉన్న వాస్తవాన్ని మేము మాట్లాడుతున్నాం. amaravati ప్రాంతంలో క్యాపిటల్ నిర్ధారించక ముందు హెరిటేజ్ కోసం 14 ఎకరాల 22 సెంట్లు భూమి కొనుగోలు చేశారు అధ్యక్ష. కొనుగోలు చేసినటువంటి 2 నెలల 15 రోజుల తర్వాత amaravati ని క్యాపిటల్గా అనౌన్స్ చేశారు. దాని అర్థం ఏంటి అధ్యక్ష? రాష్ట్ర ప్రజానీకానికి ఇవి తెలియాలి అధ్యక్ష. amaravati క్యాపిటల్ కాకముందు, amaravati క్యాపిటల్గా అనౌన్స్ చేయకముందు నారాయణ గారికి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక మంత్రివర్యునికి 3,129 ఎకరాలు బినామీ పేర్లతో కొనుగోలు చేశారు అధ్యక్ష. మరొక శాసనసభ్యులు దాదాపు 2,700 ఎకరాలు బినామీ పేర్లతో కొనుగోలు చేశారు అధ్యక్ష. మరొక మంత్రివర్యులు దాదాపు ప్రభుత్వంలో అతి సన్నిహితంగా ఉండే మరో మంత్రివర్యులు 500 ఎకరాలు బినామీ పేర్లతో కొనుగోలు చేశారు అధ్యక్ష.
One minute sir, one one
మరో మాజీ పార్లమెంట్ సభ్యులు.
one minute, one minute.
నాకు తెలిసి ఈ సభలో, గత సభలో ఉన్న వాళ్ళు ముగ్గురమే ఉన్నాం అధ్యక్ష, ఎమ్మెల్యేలు. నాకు తెలిసి తమరు, సత్యప్రసాద్ గారు, నేను ముగ్గురు అనుకుంటున్నాను. నాకు తెలిసి మేము ముగ్గురమే శాసనసభలో ఉన్నాం అధ్యక్ష. రోజుల తరబడి, నెలల తరబడి సినిమాలు, అక్కడ పేర్లు, ఇప్పుడు ఆయన ఏదైతే చదువుతున్నాడో ఇవన్నీ అధ్యక్ష, ఇవన్నీ ఈయన ఉన్నారు, ఈయన ఆ పార్టీలో ఉన్నారు అధ్యక్ష, నలుగురు. ఇవన్నీ అధ్యక్ష మేము విసిగిపోయాం అధ్యక్ష. మళ్ళీ అది అయిపోయింది అధ్యక్ష, చెప్పవలసిందంతా చెప్పేశారు. మొన్న ఎన్నికలు వచ్చాయి, మళ్ళీ అదే మాట్లాడటం అనేది ఎంత. ఇప్పుడు ముఖ్యమంత్రి కంటే పెద్ద ఆయన ఆ రోజు ముఖ్యమంత్రి సినిమాలు చూపించాడు అధ్యక్ష. ఎమ్మెల్యేలు ఇప్పుడు ఏదైతే ఆయన ఒక ఎమ్మెల్యే అంటున్నాడు, ఒక నాయకుడు అంటున్నాడు, ఆ రోజు ముఖ్యమంత్రి అయితే ఆ ఫోటోలతో సినిమాలు చూపించాడు. ఇంత జరిగిన తర్వాత మళ్ళీ అదే మాట్లాడి ఎందుకు ఈ సమయం వృధా చేయడం అనేది నేను అడుగుతున్నాను అధ్యక్ష.